ఇటువంటి నియోజకవర్గంలో గతంలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేసి ఈరోజు అందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల్లో బిడ్డల్ని చేర్పిస్తా ఉన్నారు. వైద్యానికి పెద్దపీట వేశారు. ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్స్ అన్ని కూడా బాగా మెరుగుపరిచి ప్రజలకి వైద్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చినారు. అన్ని హాస్పిటల్స్ కూడా చాలా మెరుగుపరిచి అక్కడ ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా మంచి మంచి పరికరాలు పెట్టి పేదల ముంగిటికి తీసుకొచ్చారు వైద్యాన్ని, విద్యను జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రతిపక్షంలో ఉండి ఈ 5 సంవత్సరాలు పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి ఒక రాజమాతను దింపారు కోవూరు నియోజకవర్గంలో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి ప్రశాంతి రెడ్డి. వీళ్ళెవరు మొన్నటిదాకా మన పార్టీలో ఉన్నారు. 5-6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి విదేశాల్లో తిరుగుతూ ప్రజల మధ్య ఉండకుండా ఆయన శ్రీమతి ప్రశాంత్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్గా వేయించి ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వేయించి అనుభవించి కేవలం 2 విషయాల్లో మన పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ఒకటి, కందుకూరులో ఒక యాదవ కుటుంబానికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడని, నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి సీట్ ఇచ్చాడని, నాకు తెలియకుండా నువ్వు ఎలా ఇస్తావని గొడవ పెట్టుకొని బయటకు వెళ్ళిపోయినాడు. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక యాదవ కులానికి సంబంధించిన వ్యక్తిని ఎమ్మెల్యే ఇవ్వడం తప్ప, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం తప్ప, ఈ 2 కారణాలు చూపి పార్టీ వదిలి వెళ్ళిపోయినారు వేమిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని బాగా సంపాదించుకున్నాడు, బాగా ఉపయోగించుకున్నాడు. ఈరోజు తెలుగుదేశంలోకి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని డబ్బెత్తుకొస్తున్నారు. మన నియోజకవర్గంలో నేను చాలా పొరపాట్లు చేశాను, చాలా తప్పులు చేశాను, మీ ముందు ఒప్పుకుంటున్నాను. అది ఏంటంటే, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మన పార్టీలో చేర్చుకున్నాం. ఈ 5 సంవత్సరాలు బాగా సంపాదించుకొని అనుభవించి ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు. 50 లక్షల నుంచి 3 కోట్ల దాకా పెట్టి ఒక్కొక్క నాయకుడిని కొన్నారు. ఈ మండలంలో కూడా ఒక నాయకుడిని కొన్నారు అక్కడ ఊటుకూరు ఏరియాలో.
5 మండలాల్లో ఇదే పని చేశారు. నా రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడు రాజేందర్ రెడ్డికి కూడా ఆఫర్ ఇచ్చారు. మా ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. 3 కోట్లు ఇస్తామని రాజేందర్ రెడ్డి ఇంటికి మనిషిని పంపిస్తే, ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం, మీరు ఇచ్చే 3 కోట్లు మాకు అవసరం లేదు, నేను మా అన్నకే చేస్తానని చెప్పి నా వైపే నిలబడ్డాడు. ఈరోజు ఈ ఎలక్షన్స్ లో నా కుటుంబ సభ్యులే నాకు మిగిలారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మొట్టమొదటి నుండి మా కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు ఈరోజు అసలైన మా అభిమానులే నాకు ఈరోజు నిలబడ్డారు. మీ అందరి ముందు ఒకటే చెప్తున్నా, ఇన్ని సంవత్సరాలు నాతో ఉండి ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ కష్టకాలంలో నాతో ఉండకుండా కోటేశ్వర్ల వైపు వెళ్ళిపోయినారు. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, గెలిచేది మనమే, గెలిచేది విజయసాయి రెడ్డి గారే, రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. వాళ్ళని మాత్రం నా గడప దొక్కనివ్వను. అందరి ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, భవిష్యత్తులో ఇటువంటి తప్పులు ఎప్పుడు కూడా చేయను. వీళ్ళందరూ కూడా అవకాశవాదులే, డబ్బు ఎక్కడుంటే అక్కడికి పరిగిస్తా ఉన్నారు. వెళ్ళనివ్వండి. మన పార్టీలో ఇప్పుడు దాకా నన్ను ఉపయోగించుకొని అనుభవించి డబ్బు సంపాదించుకున్న వాళ్ళంతా కూడా వెళ్ళిపోయినారు, మళ్ళీ అక్కడ డబ్బులు తీసుకొని. ఈ పొరపాట్లు కానీ నేను చెయ్యను, మనకు అవసరం లేదు. మీరే నా కుటుంబ సభ్యులు. ఇప్పుడు ఎవరైతే ఈ ఎలక్షన్స్ లో నాకు సహకరిస్తున్నారో భవిష్యత్తులో నేను మిమ్మల్ని వదులుకోను. ఆ వెధవల్ని మాత్రం రానివ్వను, ఇది మాత్రం చెప్తా ఉన్నా. ఇంకా డబ్బు ఎత్తుకొస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండమ్మా, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటి. ఎవరు కూడా వద్దనరు. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే, అన్యాయంగా సంపాదించిన డబ్బే. చాలా డబ్బు ఉంది ఆ ప్రభాకర్ రెడ్డి దగ్గర, కానివ్వండి. 5,000 ఇస్తాడో 10,000 ఇస్తాడో, ఎంత ఇచ్చినా బంగారంగా తీసుకోండి. పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, వద్దు అనొద్దు, బంగారంగా తీసుకొనివ్వండి. వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ మనసుల్లో ఫ్యాన్ ఉంది. ఇది ఎవరు తుడపలేరు కదా, ఇది ఎవరు తుడపలేరు. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు చాలా మంచి మనసున్న మహారాజు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మొట్టమొదటి నుండి కూడా నమ్ముకుని ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇస్తూ ముందుకెళ్తున్నాడు. సొంత ఊరు కూడా మన నెల్లూరు జిల్లానే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వదిలి వెళ్ళిన తర్వాత మన పార్టీ నాయకుల్లో కార్యకర్తల్లో కొంత అయోమయంలో పడిపోయినారు. ఎప్పుడైతే బాహుబలి విజయసాయి రెడ్డిని దించాడో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి.
నిద్ర లేదు అతనికి. విజయసాయి రెడ్డి గారు అంత మంచి మనసున్న మహారాజు, పేదలంటే ఇష్టం, పేదల మధ్య ఉంటాడు. అటు కేంద్రంలో మన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల మీద పోరాడతాడు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా పోరాడతాడు. మీ అందరి ఆశీర్వాదం మాకుండాలి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు.
Please subscribe my channel.